హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ morning అండి. నేను పక్కన బయట మా మలబరీ ప్లాంట్ పెద్దది ఉంది కదా కింద గ్రౌండ్లో, అది కట్ చేసి దాని కొమ్మల్ని నేను కవర్లో పెట్టాను.
అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఈ చిన్న వీడియో మేము ముందుకు తీసుకొచ్చాను. మలబరీ ప్లాంట్ నేను పదిహేను రోజుల క్రితం మొక్కలు నాటాను అనమాట.
నీళ్ళు పోస్తున్నాను చూసారు కావాలంటే అవి
మొక్కలు కాదు, కొమ్మలు కట్ చేసినవి వేస్ట్గా పోవడం ఎందుకు, ఊర్లో మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర మలబరీ ప్లాంట్ చాలా రోజుల నుంచి అడుగుతున్నారు ఇమ్మని, అందుకనేసి వాళ్ళ కోసం అనేసి నేను ఒక కవర్లో పెట్టాను.
నాకు చూసారా నాకు ఎంత వచ్చింది కొన్ని కవర్లో పెట్టాను, కొన్ని డబ్బాలో పెట్టాను, కొన్ని భూమిలో పెట్టాను. అన్నీ కూడా చాలా బాగా అవి కూడా మీకు చూపిస్తాను.
అన్నట్టు కవర్లో పెట్టి కొంచెం నీళ్లు పోసేసి అలా వదిలేసాను మట్టేసి.
ఎంత బాగుంది
కానీ చూసారా పదిహేను రోజులకి ఎంత బాగా పూతొచ్చిందో, ఆకులు వచ్చినాయి.
అక్కడ అందరూ ఆంధ్ర నుంచి మొక్కలు తెచ్చుకుంటారు.
ఆకులతో పాటు మనకి డైరెక్ట్ కాయలు వచ్చేస్తాయండి దీనికి.
నేనే చాలా మొక్కలకి వాల్యూ చేశాను. అందరూ మా ఊళ్ళో అడుగుతూ ఉంటారు.
ఎందుకంటే మలబరీ ప్లాంట్ పెంచడం అంత సులువు.
అక్కడ కూడా
ఇంకోటి నేను చాలా చాలా పెట్టాను కానీ కొమ్మలు కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదు.
చూసారు
ఇది మాత్రం ఖచ్చితంగా వస్తుందండి మీకు, ఎవరైనా సరే పెట్టుకుంటేనే.
ఉందో అక్కడ నాకైతే బాగా అనిపించిందండి. ఎంత ఫిఫ్టీన్ డేస్, ఎంత తక్కువ రోజులు, ఓన్లీ జస్ట్ ఫిఫ్టీన్ డేస్, ఇవాళ ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో వచ్చేసి నేను అక్కడికి వెళ్ళేటప్పుడు తయారవుతుందో అనుకున్నాను, కానీ బాగానే తయారయ్యింది.
నా దగ్గర కింద చాలా భూములు వేసాను అనమాట, పెద్ద పెద్ద చెట్లు అయిపోయినాయి. కాయలు అయితే ఒక్కొక్కసారి కోత అర కేజీ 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 కాయలు వస్తాయి. కొయ్యలాగా ఇసుకొచ్చి మేము మానేయాలి, చాలా వరకు కింద రాలిపోతాయి.
లోపల ఎంతవరకు ఏర్లు వచ్చినాయో నాకైతే తెలియదు, ఎందుకంటే పెట్టేసి అలా ఉంచేసాను.
కానీ కాయలు అయితే విపరీతంగా వచ్చేది. చూసారా, కవర్లో మట్టి వేసి పెట్టాను, ఎంత బాగా వచ్చినాయి.
తొందరగానే బయటకు వస్తే ఏర్లు మాత్రం తొందరగా రావు.
అలాగే కింద కూడా పెట్టానండి, కొన్ని కుండీలో కూడా పెట్టాను, అవి కూడా మీకు చూపిస్తాను ఇదే వీడియోలోని.
అందుకనేసి ఇలాగే పదిహేను రోజులు ఉంచిన తర్వాత నేను ఓపెన్ చేసి నాటేటప్పుడు వీడియో నేను చూపిస్తాను.
ఈ వీడియో అయితే నాకు ఆ మొక్కలను చూస్తుంటే అసలు వదలబుద్ధి అవుతలేదు, ఇచ్చేయాలా ఈ మొక్కలు అన్నట్టు అనిపించింది.
మీకు యూజ్ ఎలా ఈ లోపల ఫిఫ్టీన్ డేస్లో కూడా మనకి ఫ్లవర్ ఫ్రూటింగ్ కూడా రెడీ అయిపోతుంది.
కానీ పంపించాలి. మీకు కూడా ఎవరికైనా కావాలంటే నేను ఇస్తానండి.
పళ్ళు చాలా త్వరగానే మీరు ప్లాంటింగ్ చేసుకోమంటాను.
నాకు భీమవరం గంగక్క గారు అడిగారు, ఆవిడకి ఎలాగన్నా సరే పంపించాలి ఏదో రకంగా నేను.
ఎలా ఉందండి? బాగా వచ్చింది కదా, చాలా బాగుంది కదా. చిన్న కవర్లో మనకి ఇంత మంచి వచ్చింది మనకి లోపల.
మలబరీ ఫ్రూట్ ఈ ప్లాంట్లు నాలుగైదు ప్లాంట్లు వేసుకుంటే అండి మనకి ఇవి అప్పుడు కాస్తాయి ఇప్పుడు కాస్తాయి అని ఏం లేదండి, ఎప్పుడు కాస్తానే ఉంటాయి.
అద్భుతం చూసారా? కింద ఉన్నది కూడా మీకు వీడియో తీసి చూపిస్తాను. నేను గోడ మీద ములక్కాయ తెచ్చి ఊరే దగ్గర ఎండబెట్టాను.
మనం ప్రూనింగ్ చేస్తూ ఉండాలి కానీ ఎప్పుడు కాస్తానే ఉంటాయి అన్నమాట.
అవి కింద పడిపోయింది, కింద పడితే పగిలిపోయినట్టు అది కూడా నేను అనుకోకుండా మొక్కలు వచ్చేసింది.
నాలుగు నెలలకు ఒకసారి మనం ప్రూనింగ్ చేసిన ఒక పది రోజులకే మంచిగా పూత కాత వచ్చేస్తుంది. ఆ తర్వాత ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల తర్వాత తయారైపోతాయి కాయలు.
అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఉంటానండి. బాయ్ అండి.
చక్కగా మనం కోసుకోవచ్చు, తినొచ్చు, ఎవరికైనా ఇచ్చుకోవచ్చు.
మీకు ఎవరికైనా కావాలంటే మలబరీ ప్లాంట్స్ ఇక్కడ నాకు దగ్గరలో ఉన్నవాళ్ళు మీకు కొమ్మలు కానీ ప్లాంట్స్ కానీ కావాలంటే నేను ఇస్తాను, రావచ్చు.
జ్యూస్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది ఇది తినడం వల్ల మనకు రక్తం పడుతుంది. తర్వాత శరీరంలో ఇది జుట్టు కూడా రాలిపోదట ఇది తినడం వల్ల.
బాయ్ అండి, ఉంటాను.
మా బచ్చల కూర చూసారా ఎంత బాగా వచ్చిందో, బచ్చల తోట తోటలాగా అయిపోయింది మొత్తం అంతా. ఇవన్నీ నేను వేయలేదంటే పోయిన సంవత్సరం బచ్చలు బాగా అక్కడే ఉండేది, ఇంకా అవన్నీ రాలిపోయి అలాగ అందులోనే తోట కింద వచ్చేసింది. నేను ఒక ములక్కాయ తెచ్చాను ఎక్కడి నుంచో, ముదిరిపోయింది అనేసి పైన గోడ మీద పెట్టాను బాల్కనీలో, అది కింద పడిపోయింది గాలికి ఎప్పుడు ఆ ములక్కాడ మొక్కలు వచ్చేసినాయి అనమాట అక్కడ. ఇందులో కూడా ఒక ములగ మొక్క వచ్చింది చూసారా, పెద్దగా ఉంది అది ములగ మొక్క. ఇవన్నీ మలబరీ ప్లాంట్లేనండి.
మా ఇంట్లో మాత్రం ట్రైన్ మాత్రం రోజు వెళ్ళిపోతూ ఉంటాయి. వంద ట్రైన్లు, రెండు వందల ట్రైన్లు ఎన్ని వెళ్తాయో తెలియదు, గంటకోటి వెళ్తానే ఉంటుంది. అందులో చూడండి, మొన్న కట్ చేసాను అన్నాను కదా, ఆ మొక్క కమ్మలు పెట్టాను కదా కవర్లోని, అప్పుడు కట్ చేసినాయి అనమాట. దా అవి దీనికి ఎలాగ పూత వచ్చిందో సేమ్ ఆ కొమ్మలకు కూడా అలాగే పూత వచ్చింది చూసారా. మనం కట్ చేసేసాం కదా అనేసి కొమ్మలు ఏమీ వేస్ట్ అయిపోలేదు అనమాట. వాటికి కూడా సేమ్ పూత వచ్చింది. అన్ని కొమ్మలు కూడా విపరీతమైన పూత. ఇంకొక పదిహేను ఇరవై రోజులు అయితే మనకి కాయలు వచ్చేస్తాయండి సూపర్గానే. దానిమ్మకాయలు చాలా ఉన్నాయి, ఉడతలు కొట్టేస్తున్నాయి చూసారా ఎంత బాగా ముగ్గిందో కాయ. మొన్న ఒకసారి తెలియక నేను కొంచెం పచ్చికాయ కోసాను, కానీ మనకన్నా వాటికే బాగా తెలుస్తుంది ముగ్గిందా లేదా అని. మరి వాసన తెలుస్తుందో మరి ఏం తెలుస్తుందో కానీ వాటికి భలే తెలిసిందండి. కరెక్ట్గా మంచి పరువు మీద ఉన్నప్పుడు కొట్టింది. అలాగే జామకాయలు కూడా చాలా పూత వచ్చేసిందండి. అవి కాయలు చూసారా చుక్కల్లాగా ఎక్కడ చూసినా చాలా ఉన్నాయి అన్ని కొమ్మలకాయ కూడా. ఉంటానండి.